గ్రీన్ ట్యాక్స్ భారీగా తగ్గిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై లారీ యజమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. లారీపై గరిష్టంగా 20,000 వరకు హరిత పన్ను ఇకపై 1500 నుంచి 3,000 రూపాయలకు తగ్గించడం ఎంతో ఉపశమనం కలిగిస్తోందని లారీ యజమానులు చెబుతున్నారు. ప్రభుత్వ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని లక్షలాది వాహనదారులకు కోట్ల రూపాయల మేర భారం తగ్గినట్లయిందని అంటున్నారు. రవాణా రంగంలో దశలవారీగా సమస్యలు పరిష్కరించాలని లారీ యజమానులు కోరుతున్నారు.
ఇది 20,000 నుంచి 30,000 వరకు మా ట్రైలర్స్కి ట్యాక్స్ వచ్చి 13 అయితే దాన్ని 36,000 కట్టేవాళ్ళం. ఈ ట్రైలర్స్ అనేది ఎప్పటికప్పుడు కొత్త బళ్ళు తీయటం కాస్ట్లీ, మెయింటెనెన్స్ ఎక్కువ, బళ్ళు తిప్పటం, రేట్ ఎక్కువ మీద ఏంటంటే ఎక్కువ బళ్ళు 12 ఇయర్స్ బళ్ళు, 10 ఇయర్స్ అబవ్ బళ్ళు ఉంటాయి. దానివల్ల ఈ గవర్నమెంట్ చేసిన పని స్టేట్ అసోసియేషన్ ద్వారా మేము బాగా లబ్ధి పొందుతామండి దీంట్లో.
ఆ రోజు గతం యువగళం పాదయాత్రప్పుడు లోకేష్ గారు ఈ రవాణా రంగం హబ్బు కింద ఇక్కడ విజయవాడలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కూడా మాకు మీ రవాణా రంగానికి ఏం కావాలని అడిగితే ఫస్ట్ మేము చెప్పింది కూడా ఇదే గ్రీన్ ట్యాక్స్ అనేది. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా 200 ఉండేది, దాన్ని అట్లాగే ఉంచాలనేది కూడా మా కోరిక. ఇప్పుడు కూడా యాక్చువల్గా అట్లాగే చేస్తారు అనుకున్నాం, కానీ వారు పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంతో చేయటం మేము కూడా ప్రభుత్వానికి సహకరించడమే. ఇవాళ ఈ పథకాలు కానీ మన గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఇబ్బందుల్లో కూడా మా రవాణా రంగం నుంచి కూడా మేము కూడా ప్రభుత్వానికి సహకరించాలనే ఉద్దేశంతోనే మేము ఇప్పటికీ దానికి సంతోషంగానే ఉన్నాం. గతంలో 20,000 25,000 కట్టేవాళ్ళు, ఇవాళ కొంచెం ఎంతో కొంత ఉపశమనం తగలడం మాకు కూడా బాగుంది.
20,000 వేసింది ఇప్పుడు 1500 3,000 రూపాయలు చేసిన లారీ ఓనర్కి వెసులుబాటేనండి. కాకపోతే ఏంటంటే 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు రన్నింగ్ అయిన బళ్ళ వరకే అది వెసులుబాటు. ఇప్పుడు కొత్తగా తీసే బళ్ళకి 5 సంవత్సరాలు తీసి అమ్ముకునే వాళ్ళకి అదేమి ఉపయోగం ఏం లేదండి. అది.
దాదాపు 5,000 నుంచి 15,000 దాకా ఉంటుంది ఒక్కొక్క వెహికల్కి ట్యాక్సులు అనేది. మరి అటువంటి దాదాపు ఇంతకుముందు 20 నుంచి 25,000 కట్టేవాళ్ళు మ్యాక్సిమం. మరి అటువంటిది ఇప్పుడు 3,000 రూపాయలు కడితే సరిపోయే పరిస్థితిలో ప్రస్తుతం ఉంది. ఆ రకంగా లారీ యజమానులకు కొంత ఊరట కలిగిందని చెప్పి తెలియజేస్తాం.